హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు పెన్నాడ వంకాయలతోటి నేను కర్రీ చూపించబోతున్నాను. ఇవి పెన్నాడ వంకాయలు, కొంచెం పొట్టిగా ఉంటాయి, వైలెట్ కలర్లో ఉంటాయి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. వంకాయలు ఏవైనా కూడా వైలెట్ కలర్లో ఇలా కలర్ఫుల్గా ఉంటాయి కాబట్టి మనకి వీటిలో యాంటీ ఆక్సిడెంట్స్ అనేది అన్ని వంకాయల్లో కూడా ఎక్కువగానే ఉంటాయి. కానీ వంకాయలకి పురుగు మందులు ఎక్కువగా కొడుతూ ఉంటారు కాబట్టి మనం వీటిని ఒక అరగంట సేపు నీళ్ళల్లో నానబెట్టి ఆ తర్వాత ఆ నీళ్ళు తీసేసి శుభ్రంగా కడుక్కుని అప్పుడు మళ్ళీ మనం కట్ చేసుకుని నీళ్ళల్లో వేసుకుని ఉంచాలి. ఇలా చేయడం వల్ల పురుగు మందులు అనేవి కొంతవరకు పోతాయి. సాల్ట్ వాటర్లో ఒక అరగంట నానబెట్టి కడగడం వల్ల వంకాయ కొట్టిన పురుగు మందులన్నీ కూడా పోతూ ఉంటాయి. వంకాయ వంటి కూర శంకరుడు వంటి దేవుడు లేడని చెప్తూ ఉంటారు కదా, వంకాయ మనకి అంత మంచిది. బాండీలో కొంచెం నూనె వేసుకుని ఈ వంకాయ ముక్కలన్నీ వేసేసుకున్నాను. కొంచెం ఉప్పు, పసుపు వేశాను. వంకాయలకి సరిపడగా ఉప్పు ఇందులో వేశాను. తర్వాత ఉల్లిపాయల్ని కట్ చేసుకుని తొక్కు తీసుకుని కట్ చేసుకుని ఉల్లిపాయల్ని మిక్సీ జార్లోకి తీసుకుని దానిలోనే కొంచెం జీలకర్ర, ఉప్పు, కారం, కొంచెం చింతపండు వేస్తున్నాను. ఇది ఉల్లికారంతో ఈ వంకాయ కూరని చేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ఈ పెన్నాడ వంకాయలతోటి ఇలా ఉల్లికారం పెట్టి కూర చేసుకుని తిన్నారంటే తప్పకుండా మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటూ ఉంటారు. అంత టేస్టీగా ఉంటుంది. తొందరగా కూడా అయిపోతుంది, ఎక్కువ టైం పట్టదు. ఈ వంకాయలు చాలా తొందరగా మగ్గుతాయి, చాలా సాఫ్ట్గా ఉంటాయి, గింజలు తక్కువ ఉంటాయి. ఉల్లిపాయ పేస్ట్ అయిపోయింది. దీన్ని నేను కూరలో వేసేసాను. కొంచెం లూజ్గా కావాలి అనుకుంటే కొంచెం వాటర్ కూడా పోసుకోవచ్చు. లేదు గ్రేవీ అంత లూజ్గా వద్దు, మనకి కొంచెం డ్రైగానే కావాలి అనుకుంటే వాటర్ ఏమీ యాడ్ చేయక్కర్లేదు. నేను జొన్న రొట్టెలు, చపాతీలు అన్నిటిలో కూడా బాగుంటుంది కాబట్టి ఆఫ్టర్నూన్ లంచ్లోకి రైస్లోకి తీసుకోవచ్చు. అలాగే ఈవినింగ్ మళ్ళీ వేరే కర్రీ చేయకుండా ఇదే కర్రీని జొన్న రొట్టె కానీ చపాతీ కానీ చేస్తే తినేయచ్చు. అందుకని కొంచెం వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది.
ఇక వంకాయల వల్ల ఉపయోగాలంటే చాలా చాలా ఉన్నాయి. వంకాయల్లో మనకి చాలా న్యూట్రియంట్స్ ఉంటాయి, వైటమిన్స్, మినరల్స్ ఇవన్నీ ఉంటాయి. ముఖ్యంగా ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ఫైబర్ వలన వెయిట్ మేనేజ్మెంట్కి చాలా ఉపయోగపడుతుంది. అంటే బరువు తగ్గాలనుకునే వాళ్ళు తరచుగా వంకాయల్ని తీసుకుంటూ ఉంటే తొందరగా బరువు తగ్గుతారు. అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. దానివలన సెల్ డ్యామేజ్ అనేది జరగకుండా ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. దీనివల్ల క్యాన్సర్స్ లాంటివి వచ్చే అవకాశాలు కొంచెం తగ్గుతాయి. ఇకపోతే హార్ట్ హెల్త్కి కూడా ఈ వంకాయలు అనేవి చాలా చాలా మంచిది. ఇలా ఇన్ని ఉపయోగాలు ఉన్నాయో చూసారు కదా. ఇంకా బ్లడ్ షుగర్ లెవెల్స్ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది. మరి తరచుగా వంకాయల్ని మీరు కూడా మీ వంటల్లో యూస్ చేస్తారు కదా. అలాగే ఈ కూర ఎలా కుదిరింది మీరు కూడా చేసుకుని కామెంట్స్లో నాకు చెప్పండి, ఓకేనా? ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం, హెల్దీ రెసిపీస్ కోసం, టేస్టీ రెసిపీస్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? Thank you for watching.